వింతమందహాసం బేతాళ కథ. పంతం విడవని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు గట్టిగా నవ్వి, వెర్రిరాజా, ఎక్కడైనా రాజులు తమ ఆపదలను తప్పుకోవడానికి ఇతరులను బలి చేస్తారు కానీ ఇతరుల కోసం బాధపడరు. చంద్రావలోకుడి సంగతి వినలేదా? ఆ కథ చెప్తాను విను అంటూ ఈ విధంగా కథ ప్రారంభించాడు. పూర్వం చిత్రకూటాన్ని చంద్రావలోకుడనే రాజు పరిపాలించేవాడు. అతడు ప్రజల ఆదరాన్ని ఎంతగానో సంపాదించుకుని అందరినీ స్నేహితుల్లాగా చూసుకుంటూ సుఖంగా కాలం గడుపుతూ వచ్చాడు. అయితే అతనికి ఒక్కటే కొరత. అదేమిటంటే అన్ని విధాలా తనకు అనుకూలవతి అయిన కన్య దొరకక అతను పెళ్లాడలేదు. తనకు భార్య లేదన్న చింత కలిగినప్పుడల్లా చంద్రావలోకుడు వేటకు బయలుదేరి వేట ఉత్సాహంలో తన విచారాన్ని మర్చిపోతూ ఉండేవాడు. ఒకసారి ఇదే విధంగా రాజు వేటకు బయలుదేరి కనబడిన దుష్టముగాన్నల్లా వేటాడుతూ కీకారణ్య మధ్యకు గుర్రాన్ని పరిగెత్తించాడు. ఆ విధంగా ఆయన అరణ్యం వెంబడి పోగా పోగా ఒక వనం వచ్చింది. మరికొంత దూరాన ఒక కొలను కనిపించింది. చంద్రావలోకుడు అక్కడ గుర్రం దిగి దాహం తీర్చుకుని ఒక చెట్టు నీడను విశ్రాంతి తీసుకోసాగాడు. ఇంతలో వనంలో నుంచి కొలనుకేసి ఒక అపురూప సౌందర్యవతి అయిన మునికన్య స్నానం చేసే ఉద్దేశంతో వచ్చింది. ఆమెను చూడగానే రాజుకు పరమానందమైంది. ఆమె తనకు అన్ని విధాలా తగిన భార్య అవుతుందనుకున్నాడు. కానీ ఇంతలోనే ఆ అమ్మాయి రాజును చూసి సిగ్గుపడి వెనక్కి తిరిగి వెళ్ళిపోసాగింది. రాజు ఆమె వెనకాలే బయలుదేరి ఒక ఆశ్రమం చేరాడు. అది ఒక ముని ఆశ్రమం. రాజు చూసిన కన్య ఆ ముని పెంపుడు కుమార్తె. ఆమె పేరు ఇందీవరప్రభ. రాజు మహాముని దర్శనం చేసుకుని తాను వేటకై వచ్చిన సంగతి తెలియజెప్పాడు. అది విని ముని, నాయనా, నిష్కారణంగా నీ శక్తిని వేటకై ఎందుకు దారపోస్తావు? నీ రాజ్యం చూసుకో, సత్కర్యలు చెయ్యి అని హితవు చెప్పాడు. అప్పుడు చంద్రావలోకుడు, స్వామి, నేనింకా గృహస్థును కాను. నాకు తగిన కన్య దొరకలేదు. మీ ఆశ్రమంలో ఇంతకు ముందే ఇందీవర ప్రభుని చూశాను. మీరు అనుగ్రహించి ఆమెను నాకిచ్చి పెళ్లి చేసినట్లయితే ఈ వేట మాని సుఖంగా రాజ్యం చేసుకుంటాను అన్నాడు. ముని ఇందీవరప్రభ ఉద్దేశం కూడా తెలుసుకున్న మీదట వారిద్దరికీ తానే వివాహం చేశాడు. వివాహం కాగానే రాజు తన భార్యతో సహా రాజధానికి ప్రయాణమైనాడు. వారు గుర్రం మీద కొంత దూరం వచ్చేసరికి పొద్దు కూకింది. ఆ రాత్రి విశ్రమించడానికి వారికి ఒక రావి చెట్టు, దాని కింద తివాసిలాంటి పచ్చిక ప్రదేశము, పక్కనే చక్కని తామర కొలను కనిపించాయి. ఇద్దరూ కొలంలో నీరు తాగి చెట్టు కిందన పడుకుని నిద్రపోయారు. తెల్లవారే వేళకు భయంకరమైన అరుపులు విని ఇద్దరూ తుళ్ళిపడి లేచారు. వారి సమీపంలోనే బ్రహ్మరాక్షసి ఒకడు నిలబడి, ఓరి దుర్మదాందా, నేనెవరో ఎరుగుదువా? నా పేరు జ్వాలాముఖుడు. నన్ను చూసి దేవతలే భయపడతారు. ఇది నా రావి చెట్టు. నేను బయటికి వెళ్ళిన సమయంలో నా అనుజ్ఞ లేకుండా ఈ చెట్టు కింద పడుకున్నావా? నిన్నేం చేస్తానో చూడు అని రాజుపై హుంకరించాడు.
అయ్యా, తెలియక అపరాధం చేశాను, నన్ను క్షమించు. జరిగిన తప్పుకు ఏదన్నా ప్రాయశ్చిత్తం ఉంటే చేస్తాను అన్నాడు చంద్రావలోకుడు. అయితే 7 రోజుల్లోగా నాకు 7 ఏళ్ల కుర్రవాణ్ణి తెచ్చి బలిపెట్టు. ఈ బలికి కుర్రవాడు బుద్ధిపూర్వకంగా ఒప్పుకోవాలి. వాడి శిరస్సు నీ చేతితోనే తెగవెయ్యాలి. ఆ సమయంలో వాడి తల్లిదండ్రులే స్వయంగా వాడి కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకోవాలి. దీనికి ఏమాత్రం భిన్నంగా జరిగినా నేను ఒప్పను, నీ ప్రాణం తీసి తీరుతాను, తెలిసిందా అన్నాడు జ్వాలాముఖుడు. గత్యంతరం లేక రాజు రాక్షసుడు కోరిన ప్రకారం బలి ఇవ్వటానికి సమ్మతించి భార్యతో సహా గుర్రం మీద బయలుదేరి తన పరివారాన్ని కలుసుకుని చిత్రకూటానికి తిరిగి వెళ్ళాడు. రాజు పెళ్లాడాడన్న వార్త విని సంతోషించిన మంత్రులు జ్వాలాముఖుడి వృత్తాంతం విని విచారంలో మునిగిపోయారు. అప్పుడు సుమతి అనే పెద్ద మంత్రి, మహారాజా, మీరు చింతించకండి. బలి అయ్యేటందుకు తగిన కుర్రవాణ్ణి నేను ఏదో విధంగా సంపాదిస్తాను అన్నాడు. వెంటనే ఆయన శిల్పులను పిలిపించి 7 ఏళ్ల కుర్రవాడి ప్రమాణంలో ఒక బంగారు పోత విగ్రహం తయారు చేయమని ఆజ్ఞాపించాడు. ఆ విగ్రహం వెంటనే సిద్ధమైంది. తరువాత మంత్రి దానిని ఒక బండిలో పెట్టించి కొందరు భటులతో ఈ విధంగా చెప్పాడు. మీరి విగ్రహాన్ని ఊరూరా తిప్పుతూ చాటింపు వేయండి. 7 ఏళ్ల కుర్రవాడు ఎవడైనా సరే బుద్ధిపూర్వకంగా బ్రహ్మరాక్షసుకు బలి కావాలి. వాణ్ణి బలి ఇచ్చేటప్పుడు వాడి తల్లిదండ్రులు వాడి కాళ్ళు చేతులు పట్టుకోవాలి. ఇందుకు సంబంధించిన వారికి ఈ బంగారు పోత విగ్రహం బహుమానంగా ఇవ్వబడుతుంది అని చాటించండి. రాజభటులు ఆ ప్రకారమే చాటింపు చేస్తూ విగ్రహాన్ని ఊళ్ళ వెంపటి తిప్పసాగారు. ఒక అగ్రహారంలో ఒక 7 ఏళ్ల బ్రాహ్మణ బాలుడు ఈ చాటింపు విని, అయ్యా, నేను రాక్షసుడికి బలి అవుతాను. నా తల్లిదండ్రులను కూడా ఒప్పిస్తాను. మా ఇంటికి రండి అని రాజభటులను కోరి తన వెంట తీసుకుపోయాడు. వాడు తన నిశ్చయాన్ని తల్లిదండ్రులకు చెప్పి బలికి ఒప్పుకోమన్నాడు. మొదట వాళ్ళిద్దరూ సుతారాము ఒప్పుకోలేదు. అప్పుడు వాడు, అమ్మా, నాన్న, మనం ఘోరమైన దారిద్ర్యం అనుభవిస్తున్నాం. నా వల్ల మీకు కలుగుతున్న ఆనందం ఏమైనా ఉందా? నేను ఈ వేళ కాకపోతే రేపైనా పోయేవాణ్ణే. ముందు దారిద్ర్యం వదిలించుకోండి. తర్వాత ఇంకా కొడుకులు కని వాళ్ళని చూసి ఆనందించవచ్చు. ఇటువంటి అవకాశం మళ్లీ దొరకదు అని బోధించాడు. చాలాసేపు కొడుకు ఈ విధంగా బోధించిన మీదట తల్లిదండ్రులు సమ్మతించారు. రాజభటులు బంగారు విగ్రహాన్ని కుర్రవాడి తల్లిదండ్రులకిచ్చి వారిని కుర్రవాణ్ణి బండిలో ఎక్కించుకుని రాజు వద్దకు వెళ్లారు. రాజు ఆ కుర్రవాణ్ణి వాడి తల్లిదండ్రులను వెంటబెట్టుకుని జ్వాలాముఖుడుండే రావి చెట్టు వద్దకు వెళ్లి కేక పెట్టాడు. బ్రహ్మరాక్షసు వచ్చాడు. అయ్యా, నీవు కోరిన గడువులో బలి తెచ్చాను అన్నాడు రాజు. అలాగా, అయితే వాడి తల నరుకు అన్నాడు బ్రహ్మరాక్షసి. కుర్రవాడి తల్లిదండ్రులు వాడి కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకున్నారు. వాడి తల నరకటానికి రాజు కత్తెత్తాడు. ఆ సమయంలో ఆ కుర్రవాడు నవ్వాడు. వెంటనే బ్రహ్మరాక్షసి కుర్రవాణ్ణి ఎత్తుకుని ముద్దాడి, ఇంటికి తిరిగిపో బాబూ అన్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, చావనున్న సమయంలో ఆ కుర్రవాడు ఎందుకు నవ్వాడు? బ్రహ్మరాక్షసి ఆ కుర్రవాణ్ణి బలి తీసుకోక ఎందుకు విడిచిపుచ్చాడు? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
చిన్నపిల్లలకు భయం కలిగినప్పుడు తల్లిదండ్రులు ఆదుకుని భయం పోగొడతారు. ఏ పరిస్థితుల్లోనైనా మనుషులకు రక్షకుడు రాజు. రాజు కూడా కాపాడలేని పరిస్థితుల్లో ఏ అమానుష శక్తి అయినా వచ్చి కాపాడాలి. ఈ కుర్రవాడు ఆపదలో ఉన్నాడు. ఈ ఆపద నుంచి అతన్ని తల్లిదండ్రులు రక్షించరు. వాళ్ళు అతన్ని కాళ్ళు చేతులు పట్టుకుని బలికి సహాయపడుతున్నారు. రాజు రక్షించడు. ఎందుచేతనంటే బలిస్తున్నవాడు రాజే. సమీపంలో బ్రహ్మరాక్షసి రూపంలో ఒక అమానుష శక్తి ఉన్నది. కానీ అది రక్షించదు. ఎందుకంటే బలిపుచ్చుకుంటున్నది అదే. ఈ విధంగా తనకు 3 రక్షలలో ఒక్కటీ లేకుండా పోయినందుకు కుర్రవాడు నవ్వాడు. ఆ నవ్వు ఆంతర్యం గ్రహించి బ్రహ్మరాక్షసి ఆ కుర్రవాడి ప్రాణాన్ని కాపాడాడు అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా తిరిగి వెళ్ళి మళ్లీ చెట్టెక్కాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.